అందరికీ నమస్కారం. నేను మీ journalist Madan Mohan. Welcome to our channel. ఇప్పటి వరకు మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేయని వారు తప్పక సబ్స్క్రైబ్ చేయండి.
ఖర్చులు ఇవి అందరూ ఒక తూరి ఒక ఆలోచన చేయండి. మెయింటెనెన్స్ ఏం లేదు, ఇప్పుడు మనమే బాగా కట్టుకున్నాం. ఇప్పుడు అది ఒక శ్మశాన వాటిక కాదు, దూరం నుంచి చూస్తే అదొక గుడి మాదిరి కనపడుతుంది, ఓ శివాలయం, ఓ శివాలయం కనపడుతుంది మనకు అక్కడ. ఇది వరకు శ్మశాన వాటిక పోవాలంటే మెయింటెనెన్స్కి ఎలా చేయాలి? బాగా కట్టుకున్నాం, ఈ మెయింటెనెన్స్ ఎట్లా? నెంబర్ 1 పాయింట్ అది. తర్వాత రెండోది, ఊర్లో ఎవరైనా ఇంటికాడ చనిపోతే చాలామంది అస్సలు రావడం లేదు. అంగళ్ళు ఉన్నాయి, అందరికీ వ్యాపారాలు ఉన్నాయి, ఉండాలా, తప్పక చేసుకోవాల్సిందే. కానీ పుట్టిన ప్రతివాడు చావక తప్పదు. పుట్టిన ప్రతివాడు ఏదో ఒక రోజు పోవాల్సిందే, పోతే ముందు వెనక. నేను మా వాళ్ళు ఉన్నారు కొంతమంది ఈ కార్యక్రమంలో పాల్గొన్న వాళ్ళు, మన ఆర్కే సత్యం, అర్జున్ సత్యం, బలరాం, వేణు, మెడికల్ స్టోర్ ఫణీంద్ర, వీళ్ళు ఖచ్చితంగా హాజరవుతారు. గొంట్ల కృష్ణ, పల్లె కర్నూలు నంద్యాల ఇడిచిపెట్టేసాం. మిగతా పల్లెలతో పోల్చుకుంటే మనం చాలా బాగా కట్టుకున్నాం.
చందాల ద్వారా 14,39,056 రూపాయలు వసూలైంది. ఈరోజు ఖర్చు 14,39,056 రూపాయలు. ఖర్చు 14,26,094 రూపాయలు ఖర్చు అయింది. 12,962 రూపాయలు మిగిలింది క్యాష్ నా దగ్గర ఉంది. ఆ క్యాష్లో ఈరోజు కొంచెం అల్పాహారం ఖర్చు అది అది కావాలా ఆగిపోతే మిగతా లెక్క నా దగ్గర 12,962 రూపాయలు ఉంది. దాంట్లో మిగతా లెక్క ఇంకా నా దగ్గర క్యాష్ బ్యాలెన్స్ ఈ రోజు వరకు నా దగ్గర ఉంది. తర్వాత ఇంకో ముఖ్య విషయం ఏంటంటే ఈ గౌండా సుబ్బయ్య వాళ్ళు వసూలు చేయడం జరిగింది. వాళ్ళకు లెక్క చేసుకుంటే మనకు పోను 70,000 రూపాయలు ఇవ్వాలి. మనం 70,000 మన ఆర్యవైశ్య సంఘం అకౌంట్లో ఖర్చు రాసి ఆ గౌండా సుబ్బయ్యకి వేయడం జరిగింది. తర్వాత నంది విగ్రహం ఖరీదు 13,000 రూపాయలు పడింది మనకు. ఆ ఖర్చు కూడా మన డబ్బు అక్కడ లేనందుకు ఆ నంది విగ్రహం ఖర్చు 13,000, ఈ గౌండా సుబ్బయ్య 70,000, మొత్తం 83 రూపాయలు ఆర్యవైశ్య సంఘం ఖర్చులు సంఘంలో ఖర్చు రాయడం జరిగిందని నేను అందరికీ తెలియజేస్తున్నాను. తర్వాత ఈ కార్యక్రమంలో బ్రాహ్మణ సంఘం వారు కూడా 1,41,000 మనకు వసూలు చేసి ఇచ్చినారు. 290, 280 ఇళ్ళకు గాను 160, 180, 190 ఇళ్ళు ఇచ్చినారు. ఇంకా మిగతా వాళ్ళు మేము కావాలి, ఇంకా మిగతా వాళ్ళు నేను అడగలేదు. ఇంకా ఎవరన్నా ఇవ్వదలుచుకుంటే కూడా చిన్నగా వస్తే మన మెయింటెనెన్స్ ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో ఎవరన్నా ఇవ్వదలుచుకునే వాళ్ళు కూడా ఇస్తే దాన్ని కూడా ఒక అకౌంట్ పెట్టి ఆ మెయింటెనెన్స్ వాడుకుంటామని నేను అందరికీ తెలియజేస్తున్నాను.
శ్మశాన వాటిక తయారు కావడానికి కర్మ, కర్త, క్రియ అంతా మన శ్రీరామ సుబ్రహ్మణ్యం గారే ఉండి దగ్గరుండి
ఏం లేదు, అందరు ఇచ్చడం చేశాం కానీ మనకి ఒకటి ఏం లేదు, ఏం లేదు.
చాలా దగ్గరుండి చూడడం, అందరినీ రమ్మని పిలవడం, చేయడం జరిగింది. ఆ శ్రీరాములు ఎంత ఓపిక ఉందో ఇతనికి కూడా అంతే ఓపిక ఉంది నేను అనుకుంటున్నాను. మరొకసారి వారికి ధన్యవాదాలు తెలవాల్సిందిగా కోరుతున్నాను.
మీరు ఇన్ని కార్యక్రమాలు చేశారు. ఇదొకటి ఇంకా లాస్ట్ మేము అడుగుతున్నాము, ఈ భవనం కూడా ఏదో ఒక రూపురేఖలు తీసుకొస్తే చిన్న కానీ మా భారీగా కట్టడం కానీ చేయడం జరిగితే మా అందరికీ ఆనందదాయకంగా ఉంటుంది. మీరందరికీ ఉంటుంది కదా ఆనందదాయకం. భవనం నిర్మిస్తే మీరు కానీ ఇంకా ఎవరైనా ముందుకు వచ్చి చేస్తామన్నా లక్షణంగా చేసుకో చేస్తే త్వరగా చేస్తే బాగుంటుంది. ఎందుకంటే మనం మా మంగళవారం అమాసం పోవాలంటే ఏదో ఇంకా ఏమో జంగం ఫంక్షన్ పిలిచినాడు, జంగం ముఖం చూసి వెళ్తున్నాము ఆ గుడి కాబట్టి చూస్తే మనకు చాలా బాగుంటుంది.
కిటికీలు ఉంటాయి చెప్పు బాబు.
నా ఆలోచన చెప్తున్నా. ఇంకా మీరు ఏమైనా అభిప్రాయం ఉంటే చెప్పండి.
ఆర్గనైజేషన్ కానీ ఇంత వచ్చినాక ఇంత బజార్లో మెయిన్ బజార్లో పెట్టుకొని మనం ఎక్కడెక్కడో పోయి ఎందుకంటే మనం ఇక్కడ మనం సింపుల్ చేసుకునే మనకి బిల్లులు అవన్నీ లేకుండా సింపుల్గా, ఎందుకంటే బడ్డూలు ఎక్కువనే ఇప్పుడు చిన్న చిన్న కార్యక్రమాలకు ఫంక్షన్లకు దానికల్లా ఉంటుంది, బాగుంటుంది ఉద్దేశంతో చెప్తున్నా. లక్షలు కోట్లు పెట్టాలని చెప్తాను. పడిపోయిన బాగా చేసుకుంటే చాలు, ఒకటి లెట్రిన్ బాత్రూమ్ చేసుకుంటే చాలు, నిదానంగా ఉత్తరోత్తరం మనం బాగా చేసుకుంటే బాగుంటుంది ఉద్దేశం నా ఉద్దేశం.
మధు చెప్పినట్లు ఎంత చిన్న కార్యక్రమమైనా, ఎందుకంటే చాలామందిని పిలిచే, ఎందుకంటే ఎవరిని కొంతమందిని పిలిచి బాగుండదు కాబట్టి జాగులు చాలా వాటి చూసిన జాగులు పెండేకంటి స్థలం అమ్ముదామని చాలామంది చెప్తారు. నాకు తెలిసినంతలో రాబోయే కాలానికి పెండేకంటి స్థలాన్ని దానికి ఎవరో ఎంత బాగిన్నామో అందరూ మనస్ఫూర్తిగా అలా 1,00,000 రూపాయలు వేసుకుంటే కూడా అమ్మవారి దర్శనం 200 ఏళ్ళు 2 కోట్ల లెక్క, 2 కోట్ల డబ్బులను ఎవరైతే స్థలం ఉందో వాళ్ళకి అంతా అప్పు కట్టేసి నిదానంగా ఎవరో ఒకరు దాన్ని కూడా కట్టించే దాతలు ఎవరైనా వస్తారు. ఎందుకంటున్నా అంటే రాబోయే కాలంలో ఇది చిన్న చిన్నవి మనకు సరిపోవు కాబట్టి దాని మీద దృష్టి పెట్టాలని నా కోరిక.
మెయింటెనెన్స్ గురించి ఇంకేమన్నా మీకు ఏమన్నా అభిప్రాయం చెప్తే మీరు ఎవరన్నా ఏమన్నా చూసుకుంటే కూడా మొత్తం బిల్లులు, రేట్లు, తర్వాత ఖర్చులు అన్నీ కనబడతాయి. ఇప్పుడు ఏదైనా చూసుకోండి, మళ్ళీ ఫ్యూచర్లో మళ్ళీ దానికి ఎంత ఖర్చు అయింది, దీనికి ఎంత ఖర్చు అయింది, మళ్ళీ లెక్కలు చూపించండి అంటే కూడా చూపించను. ఇప్పుడే కాబట్టి చూసుకోండి. కాబట్టి మళ్ళీ మళ్ళీ దానికి ఎట్లా అంటే ఇప్పుడు
ఈ సమావేశంలో ఒక చర్చ వచ్చింది. ఆ చర్చ ఏమంటే
దగ్గర పెట్టుకో.
శ్మశాన వాటిక ఖర్చు ఏ విధంగా మెయింటైన్ చేయాలని పెద్దలు మెయింటెనెన్స్ ఖర్చు గురించి. నేనేమంటున్నానంటే ఆ మెయింటెనెన్స్ వసూలు చేయడం చాలా కష్టము. తర్వాత చీటీల విషయం కానీ డబ్బు ఒక నిధి ఏర్పాటు చేసి పెట్టినా కానీ మళ్ళీ అక్కడక్కడ వెళ్ళిపోతుంది. అట్లా లేకుండా సంఘంలోనే మన ఆర్యవైశ్య సంఘం నుంచి ఇస్తే బాగుంటుందని నాకు అభిప్రాయం.